ఎందుకు పోతున్నాం మన మందిరానికి? కొట్లాటలుగా. ఈరోజు చాలా సంఘాలు ఆకాశానికి ఆత్మను లేపినటువంటి, అగ్ని లేపినటువంటి సంఘాలు కోర్టుల్లో మగ్గుతున్నాయి. వారు డబ్బు జడ్జిలకి, లాయర్లకి వేస్తున్నారు. గ్రూపులుగా విడిపోయినారు. Still they sing songs, still they speak word of God. What is the use? మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఏ గ్రూపు, ఆ గ్రూపు, అదే అడుగుతున్నాడు ప్రభు. మన డిటర్మినేషన్ ఏంది, ఉద్దేశం ఏంది మందిరానికి వచ్చేది? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండొచ్చు. దేవుడు తగాద నేర్పడే, దేవుడు చీకటి నేర్పడే, దేవుడు ప్రేమ నేర్పుతాడు. చేతనైతే ఆదరించు, చప్పట్లు కొట్టు. ఇది రైటా రాంగా, పెద్దగా పాడుతున్నా చిన్నగా పాడుతున్నా, that is nothing, that is secondary. మీ సంఘంలో వాయిద్యాలు ఉన్నాయా, వాయిద్యాలు లేవా, ఆడోళ్ళు వేస్తున్నారా, ముసుగులు కప్పుకున్నారా, ముసుగులు లేదా, ఇవన్నీ కూడా మా యొక్క ధర్మశాస్త్రం సిద్ధాంతం అవి.